ప్రతి ఒక్క శారీస్ అనేది యూనిక్ డిజైన్స్ అండ్ శారీస్ లో ప్రతి ఒక్క శారీస్ లో న్యూ క్రియేషన్ అనేది ట్రెండింగ్ లో నడిచే డిజైన్స్. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మొత్తం వచ్చి ఫ్యాబ్రిక్ అయితే కొంచెం చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. గ్రోత్ చేసుకోగలరు. అలాంటి కలెక్షన్స్ అని మన Mansarover Fashion నుంచి దొరుకుతూ ఉంటాయి. కంపల్సరీ మీకు దొరుకుతాయి. ఇంకా ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో. శారీ మొత్తం వచ్చి మనకి మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ కాండి. ఎందుకంటే ఇక్కడ నేను ఈ రోజు తెచ్చిన కలెక్షన్స్ అయితే అవైతే అసలు మీ స్టోర్లకి రావడానికి చాలా టైం పట్టే కలెక్షన్స్ తెచ్చాను. అవి ఏ కలెక్షన్స్ అనుకుంటున్నారా? ఫ్యాన్సీ కలెక్షన్స్, అవి కూడా అమెరికన్ డైమండ్ టచ్అప్ ఉన్న కలెక్షన్స్, ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్. అది కూడా ఎక్కడి నుంచి? మన Mansarover Fashion నుంచి. మీ అందరికి తెలుసు మన Mansarover Fashion లో cut and quality and rate వచ్చి డైరెక్ట్ కంపెనీ నుంచి మీ ఇంటికి పంపించే బాధ్యత మాది అని చెప్పే కంపెనీ అది వచ్చి మన Mansarover Fashion. ప్యూర్ క్వాలిటీలో ఉంటాయి. కట్ అండ్ విత్ వచ్చి మనకి టోటల్ గా సిక్స్ థర్టీ కట్ తోటి వచ్చి ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చి ఈ టైప్ లో ఉంటాయి. మళ్ళీ ఇంకోటి వచ్చి ప్రతి ఒక్క శారీస్ అనేది యూనిక్ డిజైన్స్ అండ్ శారీస్ లో ప్రతి ఒక్క శారీస్ లో న్యూ క్రియేషన్ అనేది కంపల్సరీ ఉంటది. అది కూడా మన Mansarover Fashion లో. ఈ రోజు ఏవైతే కలెక్షన్స్ నేను చూపిస్తున్నానో ఆ కలెక్షన్స్ వచ్చి ప్యూర్ క్వాలిటీలో ఉన్న కలెక్షన్స్, లైట్ వెయిట్ కలెక్షన్స్, అవి కూడా కట్ వర్క్ వచ్చి చాలా అంటే చాలా ట్రెండింగ్ లో నడిచే డిజైన్స్. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మొత్తం వచ్చి ఫ్యాబ్రిక్ అయితే కొంచెం చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. మనకి లైట్ కలర్ ఉంది, అది కూడా మనకి కట్ వర్క్ ఇచ్చారు. ఏదైతే కట్ వర్క్ ఉందో దాంట్లో మనకి స్మాల్ గా వచ్చి పైపింగ్ తోటి వచ్చి మనకి మొగ్గం వర్క్ కూడా ఇచ్చారు. అవి కూడా చిన్న చిన్న బుట్టిస్ నుంచి. ఇంకా మన Mansarover Fashion లో క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. కొద్దిగా మాల్ కూడా తీసుకోవచ్చు. డిఫరెంట్ డిజైన్స్ పెట్టుకుంటేనే మీ షాప్ ని మీరు కంపల్సరీ గ్రోత్ చేసుకోగలరు. అలాంటి కలెక్షన్స్ అని మన Mansarover Fashion నుంచి దొరుకుతూ ఉంటాయి. ఇంక ఈ శారీ చూడండి, లైట్ పిస్తా కలర్ ఉంది. అది కూడా మనకి కట్ వర్క్ బోర్డర్ ఇచ్చారు. అది కూడా సీక్వెన్స్ తోటి వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి హైలైట్ గా ఉంది. ఇంకా ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే మొత్తం వచ్చి షిఫాన్ ఫ్యాబ్రిక్ ఉంది. దాంట్లో కూడా లైనింగ్స్ ఇచ్చారు హైలైట్ గా. డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలి, అది కూడా కొద్దిగా అమౌంట్ తోటి ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ తోటి న్యూ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ కాండి. ఎందుకంటే ఇక్కడ ఫ్యాన్సీ కలెక్షన్సే కాదు, డైలీ వేర్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా వచ్చి మనకి కేవలం హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఫోర్ థౌజండ్ రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. ఈ శారీ చూడండి మనకి ఎంతో బాగుందో, చాలా యూనిక్ డిజైన్. అది కూడా వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు, కట్ వర్క్, మల్టీ సీక్వెన్స్ ఉన్నాయి. అది కూడా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ గురించి తోటి. ఇంకా ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడాలంటే మన Mansarover Fashion లో ప్రతి ఒక్క శారీస్ లో నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, ప్రతి ఒక్క శారీస్ లో న్యూ న్యూ కాన్సెప్ట్స్ అనేది కంపల్సరీ మీకు దొరుకుతాయి. ఇంకా ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో. శారీ మొత్తం వచ్చి మనకి ఆర్గెంజా ఫ్యాబ్రిక్ షైనబుల్ ఉంటది. మధ్య మధ్య బుట్టీస్ ఇచ్చారు. జకార్డ్ బోర్డర్, జకార్డ్ బోర్డర్ లో కూడా డైరెక్ట్ కట్ వర్క్ ఇచ్చారు. ఏదైతే ఇవి ఉన్నాయో ఇవన్నీ వచ్చి అమెరికన్ డైమండ్స్ తోటి హైలైట్ గా లుక్ ఇచ్చారు. ఇంకా కట్ వచ్చి మనకి మన దగ్గర వచ్చి కట్ కూడా టోటల్ గా ఉంటది. ఇంకోటి వచ్చి ప్రైస్ గురించి మాట్లాడాలంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో దొరుకుతాయి. కంపల్సరీ ప్రతి ఒక్క శారీస్ మేము ఏవైతే చూపిస్తున్నామో ఆ శారీస్ అనేది మీ షాప్ లో కంపల్సరీ ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క యూనిక్ యూనిక్ డిజైన్స్ మీ స్టోర్ లో పెడితే మీ షాప్ ని కంపల్సరీ గ్రో చేసుకోగలుగుతారు. ఓన్లీ డైలీ వేరే కాదు, మీరు ఫ్యాన్సీ కలెక్షన్స్ పెట్టండి, మీడియం కలెక్షన్స్ పెట్టండి, ఎంబ్రాయిడింగ్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ ఇప్పుడు వచ్చి స్టిచెస్ బ్లౌజెస్ కూడా వస్తున్నాయి, అవి కూడా పెట్టొచ్చు. సిఓడి ఆప్షన్ ఉంది, భయపడకుండా ట్వంటీ పర్సెంట్ అమౌంట్ పే చేసి పెండింగ్ అమౌంట్ వచ్చినాక ఇవ్వండి అని చెప్పే కంపెనీ అది వచ్చి మన Mansarover Fashion. మళ్ళీ నేను నవీన మళ్ళీ సరికొత్త డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తుంటాను. అదే మళ్ళీ వెళ్ళే ముందు ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి వచ్చి కామెంట్స్ బాక్స్లో చెప్పండి మీకు ఏ డిజైన్స్ కావాలి, మీ ఏరియా ఏ ఏరియా నుంచి మీరు మాట్లాడుతున్నారో. అప్పటి వరకు నమస్కారం.